పార్లమెంట్ సమావేశాలు ప్రశాంతంగా కొనసాగాయి. ఎంపీలు అడిగిన ప్రశ్నలకు కేంద్ర మంత్రులు బదులిచ్చారు. బాయిలర్ సవరణ బిల్లు, రైల్వే బిల్లులపై ప్రవేశపెట్టిన చర్చ జరుపుతున్నారు. దీనిపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
పార్లమెంట్ శీతాకాల సమావేశాలు బుధవారం సజావుగానే ప్రారంభమయ్యాయి. లోక్సభలో క్వశ్చన్ అవర్లో భాగంగా సభ్యులు అడిగిన ప్రశ్నలకు సంబంధిత మంత్రులు సమాధానమిచ్చారు. సమావేశాల్లో రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ కీలక విషయాలు వెల్లడించారు. అన్ని రకాల టికెట్లపై ఏటా 56,993 కోట్ల రూపాయల రాయితీని కేంద్ర ప్రభుత్వం భరిస్తుందని తెలిపారు. ప్రశ్నోత్తరాల సమయంలో అశ్విని వైష్ణవ్ మాట్లాడుతూ ప్రతి రైల్వే టికెట్పై భారత రైల్వే 46% రాయితీ ఇస్తోందన్నారు. ఒక్కో ప్రయాణికుడు టికెట్పై 100 రూపాయలు వెచ్చించాల్సిన చోట 54 రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టేలా చూస్తున్నామని తెలిపారు. ఈ రాయితీ అన్ని తరగతుల ప్రయాణికులకు వర్తింపజేస్తున్నామని వివరించారు. రైళ్లలో జనరల్ బోగీలను పెంచడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు వెల్లడించారు. డిసెంబర్ నెలాఖరు నాటికి 1000 బోగీలు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. 10,000 జనరల్ బోగీల తయారీకి ప్రత్యేక చర్యలు చేపడతామని లోక్సభలో ప్రకటించారు.
आज भारत सरकार रेलवे में पैसेंजर्स को अफोर्डेबल रखने के लिए 56,993 करोड़ रुपीस की सब्सिडी दे रही है। यानी अगर कोई पैसेंजर सर्विस को ऑपरेट करने की कॉस्ट 100 रुपये है तो उसमें टिकट का प्राइस मात्र 54 रुपये रखा गया, यानी 46% सब्सिडी सभी को दी जा रही है।
లోక్సభలో ప్రధానమంత్రి సూర్యాఘర్ ముఫ్త్ బిజిలీ అమలుపై ఎంపీ ఈటల రాజేందర్ మాట్లాడారు. సుమారు 300 యూనిట్ల వరకు ఉచిత కరెంటు అందించే ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తుందన్నారు. దేశవ్యాప్తంగా కోటి మంది ప్రజలకు సోలార్ విద్యుత్ ఏర్పాటు చేసేందుకు కేంద్రం సబ్సిడీ ఇస్తుందని వెల్లడించారు. గత పదేళ్లలో 453 గిగావాట్స్ విద్యుత్ ఉత్పత్తి చేశామన్నారు.
453 gigawatt, out of which 10 साल के अंदर हमारा गवर्नमेंट जो विजनरी नरेंद्र मोदी जी जो पॉजिटिव स्टेप लिया था, 200 गीगावाट में आज आया था। जो प्रधानमंत्री।
జీరో అవర్ సమయంలో బంగ్లాదేశ్లో ఇస్కాన్ అధికారుల అరెస్టులపై మధుర ఎంపీ హేమమాలిని మాట్లాడారు. బంగ్లాదేశ్లో హిందువులపై దాడి తనను కలిచివేసిందన్నారు. హిందూ దేవాలయాలపై నిరంతర దాడులు జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరిగిన దాడులకు వ్యతిరేకంగా ఇస్కాన్కు చెందిన చిన్మోయ్ దాస్ శాంతియుతంగా నిరసన తెలుపుతున్నారని వెల్లడించారు. ఇది కేవలం విదేశీ సంబంధాల సమస్య కాదన్నారు. ఈ విషయంలో బంగ్లాదేశ్ ప్రభుత్వానికి సందేశం పంపేందుకు పార్లమెంట్లో తీర్మానాన్ని ఆమోదించాలని కోరారు. చిన్మయ్ కృష్ణదాస్ను బంగ్లాదేశ్ ప్రభుత్వం విడుదల చేస్తుందని ఆశిస్తున్నట్లు పేర్కొన్నారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయస్సును మార్చే ప్రతిపాదన ఏదీ పరిశీలనలో లేదని సిబ్బంది వ్యవహారాల శాఖ సహాయ మంత్రి జితేంద్ర సింగ్ లోక్సభలో వెల్లడించారు.
లోక్సభలో పలువురు సభ్యులు అడిగిన ప్రశ్నకు ఆయన లిఖితపూర్వకంగా ఇచ్చిన సమాధానంలో ఈ విషయాన్ని పేర్కొన్నారు. గత కొన్ని రోజులుగా కేంద్ర ప్రభుత్వ పదవీ విరమణ వయసు 62గా పెంచుతున్నట్లు వచ్చిన వార్తలను ఆయన ఖండించారు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసు 60 ఏళ్లు ఉన్నట్లు తెలిపారు. మరోవైపు రాజ్యసభలో ఎంపీ డాక్టర్ లక్ష్మణ్ మాట్లాడుతూ దేశంలో జలజీవన్ మిషన్ ద్వారా ఇంటింటికి మంచినీరు అందుతోందన్నారు. జలజీవన్ మిషన్, స్వచ్ఛ భారత్ విస్తృతంగా అమలవుతున్నాయని అన్నారు. రాజస్థాన్లో ముఖ్యమంత్రి జల్ స్వావలంబన యోజన ద్వారా నీటిపారుదల వ్యవస్థని అభివృద్ధిపరిచి పంటలకు నీరు అందిస్తోందన్నారు.
Lakhs of acres and providing safe drinking water, which has transformed Marubhumi, Rajasthan. Sir, I appeal through you, sir, to the government to focus on measures such as four water concept and rainwater harvesting by sustainable water use practices, and also to enhance water quality monitoring systems, which are crucial, and nationwide awareness campaigns focusing on water conservation.
కాగా కేంద్ర సాయుధ బలగాల్లో 1,00,000కు పైగా ఉద్యోగ ఖాళీలు ఉన్నట్లు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి నిత్యానందరాయ్ రాజ్యసభలో ప్రకటించారు. గత 5 ఏళ్లలో సిఏపీఎఫ్, అస్సాం రైఫిల్స్లో 71,231 పోస్టులు భర్తీ చేసినట్లు వెల్లడించారు. మరోవైపు రాజ్యసభలో విపక్ష నేతలు రైతుల సమస్యలు, ఫెంగల్ తుఫాను, అదానీ గ్రూప్పై ఆరోపణలు, సంభాల్ వంటి అంశాలపై చర్చ జరగాలని పట్టుబట్టారు. దీంతో రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ సభ సజావుగా జరగాలని సూచించారు. అయినప్పటికీ ప్రతిపక్షాలు నినాదాలు చేయడంతో ఆందోళన నెలకొంది. దీంతో పలువురు వాకౌట్ చేశారు. Bureau report, Doordarshan news.